గోధుమలను 2-3 సార్లు కడుక్కొని మిక్సీకి పట్టేసుకోవాలి.
ఈ విధంగా మిక్సీకి పట్టేసుకోవాలి. ఇప్పుడు చెరగాలండి. చెరిగితే ఈ పొట్టు అనేది సపరేట్ అయిపోతుంది. గోధుమలని ఈ విధంగా కడుక్కోవాలండి. 2-3 సార్లు కడుక్కొని ఒక 5 మినిట్స్ నానబెట్టి వాటర్ పోసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. చిన్న చిన్న మంట మీద పెట్టాలండి స్టవ్ మీద. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. కొంచెం ఉడికేటప్పుడు 2-3 ఇలాచీలు దంచి వేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో గోధుమలు తీసుకున్నాను, ఈ గ్లాస్తో షుగర్ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ గోధుమలు తీసుకుంటే ఒక గ్లాస్ చక్కెర తీసుకోవాలి. కొంచెం బాగా ఉడకాలండి. ఉడికితే ఈ విధంగా మెత్తగా కావాలి. కొద్దిగా బెల్లం వేసుకోవాలి. వేసుకొని కొంచెం కరిగేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి బాగా. మరొక సైడ్ ఇంకో ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. గసాలు కూడా వేసుకోవాలండి ఇందులోనే. బాగా ఫ్రై కావాలండి డ్రై ఫ్రూట్స్ గసాలు అనేటివి. గోధుమల పాయసంలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి డ్రై ఫ్రూట్స్ అన్నీ.
ఇంతే అండి, గోధుమల పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.